అందరికీ నమస్తే, welcome to V D S triple seven Telugu news. దేశ సమగ్రతకు, దేశ అభివృద్ధికి పాటుపడవలసిన మీడియాను తప్పుదారి పట్టిస్తే ఊరుకునేది లేదు. ట్రాన్స్జెండర్ దివ్య తమపై తప్పుడు ప్రచారం చేశారంటూ పోలీస్ స్టేషన్ మెట్లెక్కిన ట్రాన్స్జెండర్స్. మాపై అభియోగాలు మోపిన వారిని ఊరికే వదలం. ఏఎస్ఐ పుల్లయ్య మాకు సమస్య వచ్చినప్పుడు సహాయం చేశారే తప్ప మిస్బిహేవ్ చేయలేదు. చెల్లెమ్మ అంటూ పలకరిస్తారే తప్ప వేరే ఉద్దేశంతో కూడా చూడలేదన్న ట్రాన్స్జెండర్స్. వారి వారి స్వలాభాల కోసం మమ్మలను పావుగా వాడుకుంటున్నారు. వారిని ఊరికే వదలం. న్యాయం జరిగే వరకు పోరాడతాం. ట్రాన్స్జెండర్స్ దివ్య.
సరమ్మా, ఎవరి మీద పెడతారమ్మా?
కంప్లైంట్ పెట్టడానికి మా ఫోటోలు ఎవరు పెట్టారో వాళ్ళ మీద, మా ఫోటోలు ఎవరు ఇచ్చారో వాళ్ళ మీద పెడతాము.
సరే, బయట వచ్చినాక నాకు చెప్పండమ్మా.
అమ్మా, నిన్న ప్రముఖ ఛానల్లో మీ పైన కొన్ని అభియోగాలతో కూడినటువంటి వార్తలు రావడం జరిగింది. దానిపైన మీ ఉద్దేశం ఏంటి, మీ ఒపీనియన్ ఏంటి? ఆ అధికారి ఎటువంటి వ్యక్తి అమ్మా?
మా గురించి తప్పుడుగా అయితే ప్రచారం చేస్తున్నారు అండి. అసలు మాకైతే అర్థం కావట్లేదు. మేము ఏ తప్పు చేయకుండా న్యాయంగా నీతిబద్ధంగా మేము ఏదో షాప్ కలెక్షన్ చేసుకోవడం, దిష్టిలుట్టు తీసుకొని పోవడం ఇలాంటివి చేస్తున్నాం మేము. అంతేగాని ఈ విధంగా తప్పుడుగా రాసి ఎవరితో ఏదో సంబంధమైన మ్యాటర్లకి మా ఫోటోలు పెట్టి ఈ విధంగా చెడుగా రాయడం అనేది తప్పు. అసలు ఆ రిపోర్టర్ గారు ఎవరో, అసలు మా గురించి ఏం తెలుసు ఆయనకి, మాకైతే అర్థం కావట్లేదు. ఇంకోటి ఏమంటే ఆ సార్ గురించి మమ్మల్ని ఏదో చేస్తారని మాకేదో ఇబ్బంది పెట్టారని చెప్పి చెడుగా చెప్పుకుంటున్నారు. అసలు ఆ ఏ పొద్దు ఆ సారు భగవంతుల్లాగా మాకు ధైర్యం చెప్పి ఒక అన్నలాగా, ఒక ఒక తమ్ముళ్ళలాగా ఇట్లా మేము ఇట్లా మమ్మల్ని చూసుకో చెల్లెల్లాగా ఇట్లా చూసుకొని అన్న ఒక ఫీలింగ్తోనే మాట్లాడతారు. కానీ ఏ పొద్దు మమ్మల్ని తప్పుగా మాట్లాడలేదు, ఏ పొద్దు కూడా మమ్మల్ని అసభ్యంగా చేయలేదు.
అమ్మా, ఆయన తాగుతారని, ఎట్లంటే అట్లా మాట్లాడతారని, ఆడవాళ్ళంటే గౌరవం లేదని వార్తలు కూడా కొన్ని వినపడుతున్నాయి. అది ఎంతవరకు నిజమంటారు? అది మీ ఆయన అదే ఆ అధికారి పైన మీ ఒపీనియన్?
తాగుతారని అసభ్యంగా మాట్లాడతారని అంటున్నారు కదా సార్ మీరు. తాగనోడు ఈ ప్రపంచంలో ఎవరున్నారు? వాళ్ళ వ్యక్తిగతం, వాళ్ళ పర్సనల్స్ ఎన్నో ఉంటాయి. దాన్ని ఎత్తుకొచ్చి బయట పెట్టడం అనేది అదంతా తప్పు. అది మాత్రము ప్రతి ఒక్కరు తాగుతారు. అదే తాగేదనే ఇప్పుడు తాగకూడదు అనేటప్పుడు మందు కూడా బ్యాన్ చేసేసి ఉండాలి. అప్పుడు మన ఇండియాలో అసలు ఉండకూడదు, ఆ ఏపీలో కాదు ఇండియాలో ఉండకూడదు. ఇట్లాంటివి చేస్తుంటే ఈ రామాయణం ఉండదు. తాగేదంటే వాళ్ళ ఇష్టం, అది వాళ్ళ ఇష్టపరంగా వాళ్ళ పర్సనల్గా ఎన్నో ఉంటాయి. అవిని ఎత్తుకొచ్చి బయట పెట్టడం తప్పు. అది ఆడవాళ్ళ దగ్గర చులకనగా మాట్లాడడం, తప్పుగా మాట్లాడడం అంటే మాత్రం అసలు మేమైతే మమ్మల్ని ఇంత గౌరవించేటప్పుడు ఆడవాళ్ళు భగవంతుడితో సమానం, శ్రీముక్తి శ్రీలక్ష్మి లాంటి దేవతలతో సమానం అని అనుకుంటారు పురాణాల్లో. అంత బాగా చెప్పేటప్పుడు ఈసారి ఎందుకు మాట్లాడతారు? మాట్లాడరు ఆ విధంగా. మమ్మల్ని అంత బాగా గౌరవిస్తారు, ఆడవాళ్ళు కూడా గౌరవంతోనే మాట్లాడతారు.
అమ్మా, ఈ ఫోటో దీనికి సంబంధించిన ఫోటోలు మీరు ఎక్కడ తీసుకున్నారమ్మా?
సార్ మేమైతే జాతరలో విధంగా దోపిడీలు చేస్తారు, ఇది దొంగతనాలు జరుగుతాయని చెప్పి ఆ సార్ అక్కడ డ్యూటీకి వచ్చారు. అల్లరిపాలు చేస్తారు ఇలాంటివన్నీ అనుకుని డ్యూటీకి వచ్చారు జాతర, గంగమ్మ జాతరకి. సో అక్కడికి మేము కూడా కలెక్షన్ కోసం వెళ్ళాం. అప్పుడు ఉండండి అమ్మా అందరిని ఫోటో తీయాలని చెప్పి ఇట్లా తీసుకున్నారు. కానీ తప్పుగా అయితే తీసుకోలేదు, తప్పుగా అయితే ఏ పొద్దు చేయలేదు, అసభ్యంగా అయితే మా మధ్య మా మధ్య అయితే ఎటువంటి సంభాషణ అయితే జరగలేదు.
అమ్మా, ఈ ఫోటోలు ఇచ్చింది మీడియాకి ఇచ్చింది ఎవరు అనుకుంటున్నారు?
మీడియాకి ఇచ్చింది ఎవరనేది తెలియదండి. కానీ ఆ మీడియాలో నా ఫోటో వేయడం అనేది మాత్రం తప్పు. అది మెయిన్ ఏమంటే ఎవరు ఇచ్చారేమో అది మాకు తెలీదు, కానీ వేయడం అనేది రిపోర్టర్ అనేది ఉంటారు మెయిన్ ఖచ్చితంగా. సేమ్ మీలాగే వాళ్ళు కూడా ఉంటారు అనుకోండి. వాళ్ళు ఏ విషయం గురించి మా గురించి తెలియకుండా తెలుసో తెలియకుండా వేసినారా, లేకపోతే కావాల్సిన వేసినారా, మమ్మల్ని ఈ విధంగా అల్లరిపాలు చేస్తారు. ఇప్పుడే సమాజంలో మేము ఎంతో అల్లరిపాలు అయిపోయి అంత కుంగిపోయి నశిస్తున్నాం. మా పేరెంట్స్ వదులుకొని మా బతుకులు మేము బతుక్కుంటూ ఒక పూట తిని తినకుండా అంత బతుకుతున్నాము. ఇంకా మేము నాలుగు సమాజంలో మాకు గౌరవం లేదు, వివక్షణతో బతుకుతున్నామని బాధపడుతూ ఉంటే ఈ విధంగా అసభ్యంగా వేయడం అనేది చాలా తప్పు. ఆ రిపోర్టర్ గారు ఎవరో కానీ తెలిస్తే మాత్రం ఖచ్చితంగా మేము సీవియంగా కంప్లైంట్ పెడతాం.
అమ్మా, రిపోర్టర్ రిపోర్టర్ అంటున్నారు కదా, రిపోర్టర్కు ఏదైనా ఇన్ఫర్మేషన్ పోతే తప్ప, లేకపోతే ఒకరిపైన ఎవరైనా ఎవరిపైన దురుద్దేశంతో పెట్టే అవకాశాలు ఉన్నాయంటారా?
రిపోర్టర్ అనేవాళ్ళు మీడియా పరంగా చాలా మంచి వాళ్ళు ఉంటారు. కొంతమంది అవకాశం తీసుకొని వీళ్ళని ఏ విధంగా చేయాలనే వాళ్ళు కూడా ఉంటారు సార్. దానిలో ఈ ఈయన రిపోర్టర్ వేసిన ఆయన పేరేమో నాకు తెలియదు, కానీ మా గురించి తప్పుగా వేయడం మాత్రం తప్పు. అది మా కమ్యూనిటీ వాళ్ళకి కానీ తెలిస్తే మాత్రం ఖచ్చితంగా రిపోర్టర్ సార్ మీద ఖచ్చితంగా సీవియర్ యాక్షన్ కంప్లైంట్ పెడతాం మేము మాత్రం. ఇప్పుడు ఆడవాళ్ళ గురించి వేశారు, ఆ వీడియోలో ఉంది, నేను నేను కూడా చూసిన ఆ వీడియోని. వాళ్ళు వాళ్ళకి ఏదైనా ఉంటే వాళ్ళు వాళ్ళు చూసుకోవాలా. మధ్యలో ఎప్పుడో జాతర, ఇప్పుడు ఆ జా కోడూరు జాతర అయ్యి మూడు నెలలు నాలుగు నెలలు అవుతుంది. ఎప్పుడో జాతర తీసుకున్న ఫోటో ఎత్తుకొచ్చి ఇప్పుడు వేయడం అనేది, ఇప్పుడు ఏదో మేమేదో సంబంధంతో ఉన్నట్టు మా విధంగా అసభ్యంగా వేయడం అనేది తప్పు అది.
అమ్మా, ఇవి రిపోర్టర్ దగ్గర ఉన్నాయంటారా? రిపోర్టర్కు సంబంధించి ఎవరన్నా ఇచ్చినారంటారమ్మా?
సార్ ఆమె ఎవరో ముసుగు కట్టుకొని మాట్లాడింది సార్ ఆ లేడీ. ఆమె ఆమె అయితే నాకు తెలిసి ఆడవాళ్ళకి నిజంగా అంత చెడ్డ పేరు తెచ్చేదంటే ఆమె నాకు తెలిసి. ఇప్పుడు ఏదన్నా ఉంటే కూర్చొని మాట్లాడుకొని మధ్యస్థం చేసుకుని మీకు వాళ్ళకి లావాదేవీలు అంటే వాళ్ళు వాళ్ళు తెచ్చుకోవాల. మీడియా ముందుకు వచ్చి ముసుగు కట్టు ఏదైనా ఉంటే ధైర్యంగా మొహం చూపించి మాట్లాడండి మీడియా ముందర. ఎందుకంటే నిర్భయంగా చెప్పాలి మీడియా ముందర అంతా. మొహంగా ముసుగు కట్టుకొని మాట్లాడటము ఆ విధంగా చెప్పడం అనేది తప్పు. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఆమె దగ్గర ఎట్లొచ్చే ఫోటోలు అనేది మాత్రం నాకు ఇంతవరకు అసలు డౌట్ వస్తూనే ఉంది. అసలు ఎట్లా పోయినాయి ఆమె దగ్గరికి ఆ ఫోటోలన్నీ? ఆ ఫోటో ఎత్తుకొచ్చి మీడియా వాళ్ళు ఏ విధంగా వేస్తారు అనేది నాకు ప్రశ్నార్థకంగా ఉంది సార్ అసలు.
అమ్మా, ఈ విషయం ఆ ఫోటో ఇచ్చిన మీ ఫోటో మీడియా వారి దృష్టికి తీసుకెళ్ళింది కదా, ఆమెను సంప్రదించాలని కానీ ఆయనకు ఫోన్ చేయాలని ప్రయత్నం కానీ, మీ ఫోటో ఆమె దగ్గరికి ఎలా వచ్చిందని మీరు ఏమైనా ప్రయత్నం చేయడం కానీ, ఆమెతో మాట్లాడాలనే ఉద్దేశంతో ఏమైనా మీరు ఏమైనా చేయడం ఏమైనా జరిగిందమ్మా?
ఆ జరిగిందండి. నిన్న నిన్న నిన్నే తెలిసింది నాకు మ్యాటర్ అసలు ఈ విధంగా జరిగిందనేసి. వెంటనే నేను పోలీస్ స్టేషన్కి వెళ్ళి కంప్లైంట్ ఇద్దాము, ఏంటి అసలు విషయం ఏంది, మా గురించి పెట్టడం ఏంది అనేది అడగదామనేసి వెళ్తే అక్కడ ఉన్న సార్లు మాకు తెలియదమ్మా ఈ విధంగా జరిగింది, రేపు సిఐ సార్ వస్తారు మాట్లాడండి అని చెప్పారు. ఇంక నేను వేరే వాళ్ళు అడిగి ఆ నెంబర్ ఎట్లన్నా తీసుకొని మాట్లాడాలా, మాతో ఏం సంబంధం ఉంది, మేము ఏమన్నా ఏ పొద్దున ఆమె చూసామని అడగదామని ఫోన్ చేశాను. ఫోన్ చేస్తే హలో అనింది. హలో ఎవరమ్మా అంటే, ఏమమ్మా నీకు అన్యాయం జరిగితే మీ గురించి మాట్లాడుకోండి, ఒక ట్రాన్స్జెండర్స్ గురించి తప్పుగా పెట్టడం ఏంది, మీ విషయాల్లో మమ్మల్ని ఏంది జోక్యం చేయడం అనేసి నేను ఫోన్ చేశాను. ఫోన్ చేస్తే రెండుసార్లు ఫోన్ చేశాను, మాట్లాడుతుంది, ఏ ఎవరో రాంగ్ నెంబర్ పెట్టే నువ్వు మాట్లాడద్దు మాతో అనేసి రాంగ్గా బిహేవ్ చేసింది. కానీ పొరపాటు అయిపోయింది ఏం లేమ్మా సారీ అమ్మా అని చెప్తామని ఇట్లా ఏం లేదు, కావాల్సిన పెట్టిందని నాకు అప్పుడు అర్థమైంది. మళ్ళా ఫోన్ ఎత్తలేదని చెప్పి నేను ఈ విధంగా మెసేజ్ పెట్టాను. నువ్వు కానీ ఫోన్ చేయ లిఫ్ట్ చేయకపోతే నేను పోలీస్ కంప్లైంట్ ఇచ్చి మా ట్రాన్స్జెండర్స్ కమ్యూనిటీకి అంతా కంప్లైంట్ చేసి మా వాళ్ళని తీసుకొస్తాం మీ ఇంటి దగ్గరికి అని.
అయినా అయినా కూడా స్పందించలేదమ్మా ఇంత జరుగుతానే?
అస్సలు స్పందించలేదు. అప్పటికి రెండు మా వాళ్ళ దగ్గర నుంచి అప్పటికి ఫోన్ చేయించాను, మా పెద్దవాళ్ళకి కూడా చెప్పాను ఆల్రెడీ. చెప్తే నువ్వు మాట్లాడు, రేపు వాళ్ళు ఏమైనా మాట్లాడతారో దాన్ని బట్టి మనం వద్దాము, కమ్యూనిటీ అంతా పిలుచుకొని వద్దాము, ఈ విధంగా తప్పుగా ప్రచారం చేయడం అనేది మాత్రం తప్పు అనేసి మా పెద్దవాళ్ళు చెప్పారు. సో మా పెద్దవాళ్ళని దాటి మేము ఏ ఏ పని చేయం. మేము మా పెద్దవాళ్ళకి అనుసరించి మా పెద్దవాళ్ళు ఇప్పుడు ఒక కుటుంబంలో పిల్లలు తప్పు చేస్తే తల్లిదండ్రులు చెప్తారు. ఆ విధంగా ఆ విధంగానే మా కమ్యూనిటీలో కూడా మేము ఏదన్నా మంచి అయినా చెడ్డైనా ఏదన్నా కానీ ఫస్ట్ మా కమ్యూనిటీ వాళ్ళ పెద్దవాళ్ళకి చెప్తాం. చెప్పిన తర్వాత ఏ పనైనా చేస్తామండి. మా పెద్దవాళ్ళని కాదని మేము ఏ పని చేయలేము. వాళ్ళు మాట్లాడమంటేనే ఇప్పుడు అన్ని చూసుకొని మాట్లాడి సిఎస్ఆర్ ఎస్ఎస్ఆర్తో మాట్లాడేసి పోదామనేసి వచ్చామండి మేము.
పుల్లయ్య గారు మిమ్మల్ని ఏదన్నా ఇబ్బంది పెట్టడం కానీ, ఏదన్నా ఎక్కడన్నా ఏమన్నా ఏదన్నా అన్నిటి కానీ మీకు ఇన్ఫర్మేషన్ కానీ, మీకు ఏదన్నా వాళ్ళు వారి వల్ల ఏదన్నా జరగడానికి ఏదన్నా మనసు ఇబ్బంది పడేలా ఇబ్బంది కలిగించేలా ఏమైనా ఏమైనా చేయడం ఏమైనా జరిగింది?
పుల్లయ్య సారు మాకు తెలిసినంత వరకు ఐదేళ్ళగా తెలుసండి మాకు. ఏ పొద్దు మమ్మల్ని తప్పుగా మాట్లాడలేదు, తప్పుగా నడుచుకోలేదు, వంకర చూపులు ఎప్పుడు చూడలేదు. ఆయన ఎప్పుడన్నా డ్యూటీలో లేకపోయినా కూడా డ్రింక్ చేసినా కూడా బండి మీద వెళ్తుంటే ఏం దివ్య బాగున్నావు తిన్నావా అని మంచిగానే మాట్లాడారు కానీ మంచిగానే మాట్లాడారు కానీ ఏ పొద్దు మమ్మల్ని తప్పుగా మాట్లాడలేదు. ఆయన పది రూపాయలు ఇచ్చే మనిషే కానీ పది రూపాయలు తీసుకునే వ్యక్తి అయితే కాదు. నాకు తెలిసి బయట కూడా ఎవడు తప్పుగా అయితే మాట్లాడలేదు. కానీ ఆడామ ఈ విధంగా పెట్టడం అనేది చాలా నాకైతే నచ్చలేదు. ఇంకోటి ఏమంటే దీనివల్ల ఆమె ఏమైనా లబ్ధి పొందాలని ఏమన్నా ఈ విధంగా చేస్తాందేమని నాకైతే డౌట్గా ఉందండి. కానీ ఇందులో ఈ విషయాలు లబ్ధి పొందేదంటే తను పర్సనల్గా చూసుకోవాలి, కానీ అనవసరంగా మమ్మల్ని ఫోటోలు పెట్టి మా ట్రాన్స్జెండర్స్ని కూడా కొంచెం ఇబ్బంది కలిగించడం అనేది మా మనసు చాలా బాధగా ఉంది.
మా పుల్లయ్య గారు ఎప్పుడన్నా ఏదన్నా మీకు ఏదన్నా జరగడానికి అంటే పిల్లలు ఏదైనా ఆరాచ ఏదో ఒకరు అట్లా ఇట్లా మాట్లాడడం అలాంటి వాటిల్లో ఎప్పుడన్నా మీకు ఏదన్నా హెల్ప్ చేయడం కానీ లేకుంటే లేకపోతే మీ మీదకి ఏదన్నా మిస్బిహేవ్ చేయడం కానీ ఏమన్నా జరిగిందమ్మా?
పుల్లయ్య సార్ దగ్గరగా మేము రెండుసార్లు కంప్లైంట్ పెట్టేదానికి వచ్చామండి ఇక్కడికి కోడూరు స్టేషన్ కాడికి. వచ్చినప్పుడు ఒకసారి షాప్ దగ్గర గొడవ అయితే పెట్టాము. ఒకసారి పోకిరి యాదవులు మమ్మల్ని అలౌ చేస్తుంటే అప్పుడు కూడా వెళ్ళి పెట్టాము. అప్పుడు మాకు సపోర్ట్గా ధైర్యంగా నిలబడి ఒక అన్నలాగా నిలబడి మాకు సపోర్ట్ చేశారు. కానీ మా మీద ఎప్పుడూ ఆ విధంగా తప్పుగా చూడలేదు. కంప్లైంట్ పెట్టిన తర్వాత వాళ్ళని సివియర్గా పనిష్ పనిష్మెంట్ ఇచ్చారు, కానీ మమ్మల్ని అయితే సేవ్ చేశారు. మాకు చాలా హెల్ప్ఫుల్గా హెల్ప్ చేశారు.
అంతేగాని ఆడబిడ్డల జోలికి పోయే వ్యక్తి కాదంటారమ్మా? మీకు తెలిసి ఏమన్నా ఆయన ఏమన్నా అనడం, ఏమన్నా మిస్బిహేవ్ చేయడం ఇలాంటి ఖచ్చితంగా కాదంటారా?
మా దగ్గరే మేము అందరి దగ్గరగా చులకనగా చూసే సమాజంలో మమ్మల్ని మిస్బిహేవ్గా చేయనప్పుడు ఆడవాళ్ళు చాలా రెస్పెక్ట్ కదా అక్కడ సమాజంలో, వాళ్ళు ఏ విధంగా చూస్తారండి? చూడరు. ఆ సార్ గారు సార్ గారు చాలా మంచివారు. మా మా పరంగా మా మనసు పరంగా అయితే మమ్మల్ని అయితే ఏ పొద్దు చులకనగా చూడలేదు. నేనేమనుకుంటున్నాను, ఆ సార్ అయితే సార్ మీద కావాల్సిన బురద జల్లే ప్రయత్నం చేస్తున్నారే కానీ అనవసరంగా ఇవంతా తప్పుడు రాతలు, తప్పుడు సమాచారం, ఇవంతా తప్పుడు రాతలు ఎత్తుకొచ్చి ఈ విధంగా టీవీలో వేయడం తప్పు అనేది. అందులో మెయిన్ పాయింట్ ఏమంటే మమ్మల్ని ఈ విధంగా చెడుగా చూపించడం అనేది చాలా తప్పు, మాకైతే నచ్చలేదు. ఇది కానీ వెంటనే ఆ వీడియో కానీ డిలీట్ చేయకపోతే మేము మాత్రం కేసు ఫైల్ చేసి ఖచ్చితంగా కంప్లైంట్ పెడతాం. సివియర్గా యాక్షన్ తీసుకోమని ఎస్పీ గారికి మళ్ళీ మరీ కలుస్తామండి, వెళ్ళి కలిసి మరీ చెప్తాం. మేము
అమ్మా ఇప్పుడు ఎవరు పిలిస్తే మీరు కోర్టుకు వచ్చారు? మీరు ఎక్కడ ఉంటున్నారు అసలు?
మేము ఉండే తిరుపతిలో అండి. మేము వీక్లీ టూ టైమ్స్ వచ్చి కలెక్షన్ అడుగుతాము. ఈ విధంగా నాకు నేను కలెక్షన్కి వచ్చినప్పుడు ఈ విధంగా నాకు తెలిసింది మ్యాటర్ అనేది. నాకు అసలు రాత్రి అంతా అన్నం కూడా తినలే నేనైతే, అంత బాధపడినా నేనైతే. ఏంది బాగుండే వ్యక్తుల గురించి ఈ విధంగా అనవసరంగా బురద చల్లడం ఏంది, మా గురించి చెడుగా చెప్పడం ఏందని చాలా బాధపడినాను. అంటే వెంటనే నేను ఈరోజు సీఐ గారిని కలవాలని చెప్పి వచ్చాను. మధ్యలో ఈ విధంగా నేను మాట్లాడదామని అనుకునేసరికి ఇంకా మీరు మీడియా వాళ్ళందరూ వచ్చేసరికి నేను చెప్పాలని ఓపెన్ మైండ్తో చెప్తున్నాను, హార్ట్ఫుల్గా చెప్తున్నాను అండి. దీంట్లో ఎవరు ఫోర్స్ లేదు, ఎవరిది చెప్పమని చెప్పి అయితే ఎవరు లేరు. మేము మనస్ఫూర్తిగా నేను చెప్తున్నాను. నాకైతే ఫోటో పెట్టడం నచ్చలేదు. ఏదన్నా వాళ్ళ విషయాలంటే వాళ్ళ వాళ్ళు చూసుకోవాలి, కానీ మా ఫోటోలు పెట్టి అసభ్యంగా రాతలు రాస్తే మాత్రం బాగుండదు. మా ట్రాన్స్జెండర్స్ కమ్యూనిటీ కానీ తెలిస్తే అందరూ వచ్చి ధర్నాలు చేస్తాము. ఆ సివియర్గా పనిష్మెంట్ అయితే తీసుకోమని ఎస్పీ గారిని అయితే మరీ మరీ కోరుతున్నాను.